ఈరోజు మీరు పాలసీ తీసుకుంటున్నారు, ఒక term insurance తీసుకుంటున్నారు అంటే ఏ కంపెనీలోనైనా తీసుకోండి. అంటే ఎస్బీఐ లైఫ్లో కావచ్చు, హెచ్డిఎఫ్సి లైఫ్లో, ఐసిఐసిఐ లైఫ్లో, ఇలా చాలా ఉన్నాయి కదా. ఏ లైఫ్ ఇన్సూరెన్స్లో అయినా ఒక life insurance తీసుకుంటున్నామంటే అందులో చాలా ప్లాన్స్ ఉంటాయి. ఆ ప్లాన్స్లో మీకు యూజ్ అయ్యే ప్లాన్, మీకు పనికొచ్చే ప్లాను ఏంటిది అంటే మీకు డౌట్స్ చాలా ఉంటాయి కదా. ఆ డౌట్స్ అయితే ఈరోజు అయితే క్లారిఫై చేసుకుందాం ఈరోజు వీడియోలో. అంటే మీకు best plan term insurance, pure term insurance ఉంటుంది. మరి ప్యూర్ term insurance రిటర్న్స్ రావు కదా. చాలామంది అనే క్వశ్చన్ ఏంటంటే ప్యూర్ term insurance మీరు ఎలిజిబుల్, మీకు ఐటీఆర్స్ ఉంటాయి, లేదంటే పే స్లిప్స్ ఉంటాయి, ఇవి ఉన్నా కూడా ఎలిజిబుల్ అవుతారు. ఎలిజిబుల్ అయినాక కూడా మీరు అది తీసుకోకుండా వేరే వేరే అంటే యూలిప్ ప్లాన్స్ సైడ్ వెళ్తుంటారు కదా. సో మీకైతే ఈరోజు ఒక క్లారిటీ ఇస్తా, ఆ క్లారిటీ మీకైతే మస్తు యూజ్ అవుతుంది. చివరి వరకు ఎండ్ వరకు చూడండి వీడియోని. ఇక్కడ మనకి which one is better, term ULIP, ఈ రెండు ఉంటాయి కదా. ఈ రెండింటిలో మీరు ఏది తీసుకుందాం అనుకుంటున్నారు, ఏది బెటర్ అనేది చూద్దాం. Pure term insurance తీసుకుంటున్న ఒక person, salaried person or ITR file చేస్తారు కదా, ఆ పర్సన్ ఒక ప్యూర్ term insurance తీసుకుంటున్నాడు అంటే ఎగ్జాంపుల్ 30 years person అనుకుందాం. అతనికి ఒక 30 years అనుకుంటే ప్రీమియం ప్లస్ are minus 25,000కి కొంచెం అటు ఇటుగా ఉంటుందన్నమాట. ఈడ టోటల్ మనీ వచ్చేసి ఎంత చేస్తాడు, 7,50,000 చేస్తాడు. అంటే అన్ని ఇన్సూరెన్స్ కంపెనీని మీరు కంపేర్ చేసుకొని మాట్లాడితే 7,50,000 నుంచి 10 లక్షల వరకు ఉంటుంది అనమాట pure term insurance pay చేసేది ఇది ఉంటుంది. నెక్స్ట్ 30 yearsకి పెట్టాను అనమాట ఇది. అందుకోసం 25,000 into 30 7,50,000 వస్తుంది. మీ ప్రీమియం అనేది రిటర్న్స్ అనేది రాదు. అంటే మీరు కట్టిన డబ్బు ఉంటుంది కదా, ఈ డబ్బు ఉంది కదా, ఇది 7,50,000 కావచ్చు, 8 లక్షలు కావచ్చు, 10 లక్షలు కావచ్చు, ఇది మాత్రం మీకు రిటర్న్ అనేది రాదు. అందరి అపోహ ఏంటంటే నేను ప్యూర్ term insurance తీసుకుంటా, ఇది బాగుంది, కాకపోతే నాకు ఈ శాలరీ స్లిప్స్ ఉన్నాయి, ఐటీఆర్ ఫైల్స్ చేస్తున్నారు, ఇవి చేస్తున్న వ్యక్తులకి మాత్రమే ప్యూర్ term insurance ఇస్తారు. సో మీకు ఇది ఇచ్చినప్పుడు ఇది తీసుకోకుండా ఏమంటారంటే నాకు ఇక్కడ వచ్చే అమౌంట్, ఈ అమౌంట్ మెచ్యూరిటీ అమౌంట్లో కావాలి నాకు అంటారు. ఇక్కడ మెచ్యూరిటీ అమౌంట్ అనేది ఏముండదు. సో ఇది రావట్లేదు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, టర్మ్ ప్లస్ యులిప్కి వెళ్తారు. టర్మ్ ప్లస్ యులిప్ ఎవరికి అవసరం అంటే శాలరీ స్లిప్ కానీ ఐటీఆర్ ఫైల్ కానీ ఇవేం లేకుండా ఉంటారు కదా, ఏ సంపాదన లేకుండా ఉంటారు కదా, వాళ్ళకి ఇది కొంచెం యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇది ఖచ్చితంగా మీకు ఇది ఉంది అంటే ఇదే బాగుంటుంది. ఎందుకనేది చెప్తా చూడండి. మీకు ఎగ్జాంపుల్ 30 years అనుకుంటే ప్రీమియం అమౌంట్ ఎంత వస్తుంది, 90,000 వస్తుంది. ప్లస్ are minus 90,000 ఇది వస్తుంది ఈ టర్మ్ ప్లస్ యులిప్లో. మీరు పేమెంట్ చేసే టర్ము ఒక 12 సంవత్సరాల 15 సంవత్సరాల పెట్టుకుంటారు. ఇక్కడ మొత్తం ఇక్కడ మెచ్యూరిటీ అమౌంట్ 1,70,00,000 దాకా ఉంటుంది. అయితే నేనేం చెప్తున్నా అంటే ఇందులో ఇది నచ్చింది, ఈ ప్లాన్ నాకు ఇష్టం అంటే మాత్రం ఇలా తీసుకోండి, టర్మ్ ప్లస్ యులిప్ తీసుకోండి.
ఇక్కడ ప్యూర్ term insurance తీసుకున్న వాళ్ళకి మరి ఏం చేయాలి, మెచ్యూరిటీ అమౌంట్ కావాలి అంటే ఏం చేయాలో చెప్తా చూడండి. ఇక్కడ మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. ఎట్లా అంటే ఇప్పుడు మీరు తీసుకున్న ప్రీమియం ఎంత కట్టాలి, 90,000 కట్టాలి. ఇక్కడ కాకుండా ప్రీమియం 25,000 పడుతుంది. అంటే మీకు మిగిలిన అమౌంట్ వచ్చేసి 65,000 డివైడెడ్ బై 12, సంవత్సరానికి మీరు 5,000 కట్టగలుగుతారు కదా. ఒక 5,000 నెలకి 5,000 పర్ మంత్ అనమాట. ఇది ఇక్కడ ఉంది చూడండి, ఇన్వెస్టెడ్ అమౌంట్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్టెడ్ అమౌంట్ నెలకు 5,000 కనుక మీరు కట్టగలిగితే ఎస్టిమేటెడ్ రిటర్న్స్ నెక్స్ట్ 30 ఇయర్స్కి 7 CR అనేది అటు ఇటుగా ±7 CR అనేది మీరు చూడొచ్చు. మీకు ఇక్కడ యూలిప్ ప్లాన్లో మీరు ప్లాన్ తీసుకున్నట్టయితే మీ కవరేజ్ 1 CR ఉంటుంది. కాకుండా ఇక్కడ 1.7 CR మాత్రమే మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది. మీరు ఈ ప్యూర్ term insurance తీసుకొని ఇక్కడ మ్యూచువల్ ఫండ్కి వచ్చి ఇక్కడ 5,000 అమౌంట్ మీరు కనుక పెట్టగలిగితే ఇక్కడ ఈ అమౌంట్ అనేది వస్తుంది. మీరు ఏమంటారంటే నేను ఓకే, నేను మీరు చెప్పినట్టు వింటా, నాకు మెచ్యూరిటీ అమౌంట్ ఖచ్చితంగా వస్తుంది అంటారు. ఖచ్చితంగా అయితే రాదు అది. అంటే మ్యూచువల్ ఫండ్స్ ఖచ్చితంగా అనేది ఎవ్వరు చెప్పరు, నేను కాదు ఎవ్వరు చెప్పరు. మీకున్న అవగాహన ప్రకారం అంటే మన దేశం జీడిపి పెరుగుద్ది, ఖచ్చితంగా మన మ్యూచువల్ ఫండ్స్ రిటర్న్స్ ఇస్తాయి అని అనుకుంటే పెట్టండి అంతే. ఇక్కడ మీరు లేదంటే యూలిప్ ప్లాన్కి వెళ్ళండి. ఇది ప్లాన్ అనమాట. మీకు మంచి రిటర్న్స్ అనేవి ఎక్కడ జనరేట్ అవుతాయి అంటే మ్యూచువల్ ఫండ్స్లో ఎక్కువ రిటర్న్స్ జనరేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో నా సజెషన్ ఏంటంటే ఇది ఉన్న వాళ్ళు ప్యూర్ term insurance తీసుకొని ఈ అమౌంట్ కోసం ఆశపడకండి. నెక్స్ట్ వచ్చే ఈ అమౌంట్ కోసం మీరు ఇన్వెస్ట్ అయితే ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో చేసుకోండి. ఇది టోటల్ ప్లాన్. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకా క్లారిటీ కావాలంటే మా నెంబర్కి అయితే మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను, దానికి ఫోన్ చేయొచ్చు, వాట్సాప్లో మెసేజ్ కూడా చేయొచ్చు.